ఇదో విషాదకరమైన లత జీవిత కథ. తండ్రి లేని పిల్లలంటే కొంతమందికి అలుసు. అందులో ఆడపిల్ల ఉంటే చిన్న వయసులోనే మనసు విరిచేస్తుంది సమాజం. ఇక వారి తల్లి తప్పు చేస్తే ఆ పిల్లలకు నరకమే. ఇలాంటి కన్నీళ్లు తెప్పించే ఘటన vijayanagaram జిల్లా సారికా గ్రామంలో జరిగింది. ఇదే ఊరిలో లత అనే మహిళ జీవిస్తోంది. ఆమె భర్త చనిపోవడంతో కుటుంబ పోషణ ఆమె మీదే పడింది. లతకు 15 ఏళ్ల పవన్ కుమార్ అనే కొడుకు, 9వ తరగతి చదువుతున్న కూతురు ఉంది. పవన్ కూడా చిన్న చిన్న పనులు చేస్తూ జీవితంలో ఎదిగేందుకు కష్టపడుతున్నాడు. తల్లికి సాయంగా ఉంటున్నాడు. అయితే లతకు పద్మనాభ మండలం చిన్నాపురానికి చెందిన గిడిజాల జగదీష్తో అక్రమ సంబంధం ఉంది. చాలా నెలలుగా జగదీష్తో గుట్టుగా ఈ బంధాన్ని నెరుపుతోంది లత. ఈ విషయం తెలిసి పవన్ తన తల్లి లతను హెచ్చరించాడు. పరువు పోతుంది, ఇలాంటి పనులు మానుకోవాలని సూచించాడు. ఆ తర్వాత జగదీష్ను కూడా తన తల్లి దగ్గరకు రావద్దని, మరోసారి చూస్తే మాత్రం ఊరుకోనని పవన్ గట్టిగా వార్నింగ్ ఇచ్చేశాడు. దీంతో జగదీష్ పవన్పై పగ పెంచుకున్నాడు. వీరి జీవితం ఇలా సాగుతుంది. చిన్నవాడైనా సరే కష్టపడి బ్రతకాలన్నది పవన్ నైజం. తల్లి కూడా తప్పు చేయాలని కాకపోయినా పరిస్థితులు ఆమెను అటువైపు తీసుకువెళ్లాయి. కొడుకన్నా కూతురన్నా ఆమెకు పంచప్రాణాలు. ఇక పవన్కు తమ గ్రామానికే చెందిన సురేష్ అనే వ్యక్తితో స్నేహం ఉంది. అతని వయసు 33 ఏళ్లు. ఏజ్లో పెద్దయిన పవన్ సురేష్ స్నేహంగా మెలిగేవారు. అప్పుడప్పుడు సురేష్ ఫ్రెండ్షిప్ని అడ్డుపెట్టుకుని పవన్ ఇంటికి వచ్చేవాడు. వాస్తవానికి అతని ఫ్రెండ్షిప్ను ఆసరాగా తీసుకున్నాడు సురేష్. ఎందుకంటే అందంగా ఉన్న అతని చెల్లిపై కన్నేశాడు. పైగా పవన్ తల్లి వేరే వ్యక్తితో బంధం నెరుపుతోందని అతడికి తెలుసు. అడగడానికి కూడా ఎవరూ లేరని పవన్ చెల్లెలు వెంటపడ్డాడు. చివరకు నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటానని చెప్పేశాడు సురేష్. దీంతో ఆమె తన అన్నకు తల్లికి ఇద్దరకు కలిపి చెప్పేసింది. సురేష్ను పిలిచి నిలదీశారు. అయితే తాను నిజంగా ప్రేమిస్తున్నానని, మీరు సరేనంటే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు సురేష్. అందుకు లతా పవన్లు ఒప్పుకోలేదు. స్కూల్కి వెళ్లే చిన్నపిల్ల నీకు కావాలా, నీ వయసేంటో చూసుకున్నావా అంటూ లత కోపంగా సురేష్ను చేవాట్లు పెట్టింది. దీంతో సురేష్ హట్ అయ్యాడు. ఇక మనసులో ఇదంతా పెట్టుకుని పవన్తో ఒకవైపు స్నేహాన్ని కొనసాగిస్తున్నా సరే పెద్దగా అతనితో పవన్ మాత్రం తిరిగేవాడు కాదు. పవన్ తల్లి లతకు జగదీష్కు బంధం ఉందనే విషయం గ్రామంలో చాలామందికి తెలుసు. కొడుకు కారణంగా జగదీష్ కాస్త వెనక్కి తగ్గాడు. గొడవలు ఎందుకులే అని లత దగ్గరకు వెళ్ళడం లేదు. ఆమెతో మాట్లాడాలన్నా సరే సమయం చూసుకొని భయంగా లతతో మాట్లాడేవాడు. అక్రమ సంబంధం కొనసాగిస్తున్నా కూడా వారి మధ్య కొంత గ్యాప్ వచ్చింది. పవన్ భయం జగదీష్లో చాలానే ఉంది. ఇక సురేష్కు పవన్ చెల్లెలపై రోజు రోజుకు పిచ్చి పెరుగుతుంది. ఆమెను ఎలాగైనా తన వశం చేసుకోవాలనేది సురేష్ పక్కా ప్లాన్. పవన్ ఉండగా సురేష్ ఆమె దగ్గరకు వెళ్ళలేడు. మరోసారి పవన్ చెల్లెల దగ్గరకు వెళితే గొడవలవుతున్నాయని సురేష్ భయపడ్డాడు. తాను అతని చెల్లెలిని పెళ్లి చేసుకోవాలంటే పవన్ను అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు సురేష్. పవన్ లేకుంటే లతను ఒప్పించడం పెద్ద విషయం కాదనేది సురేష్ ధీమా. ఇక ఆమెకు తోడుగా ఎవరూ ఉండరు కాబట్టి లత కూతురును కూడా పెళ్లి చేసుకోవచ్చనుకున్నాడు. పవన్ను చంపాలంటే తన ఒక్కడి వల్ల కాదనుకున్నాడు సురేష్. అందుకే లతతో అక్రమ సంబంధం ఉన్న జగదీష్ను సంప్రదించాడు సురేష్. మనం పవన్ను చంపేస్తే ఇక అడ్డు ఉండదు, నువ్వు లతతో ఎంజాయ్ చేయొచ్చు, నేను ఆమె కూతురును లోపరుచుకుంటాను, మనిద్దరి పనులు అవుతాయి, పవన్ను చంపేద్దాం, నువ్వు రెడీగా ఉండు అన్నాడు సురేష్. బాగా ఆలోచించిన జగదీష్ తనకు లత దక్కుతుందంటే సమస్య లేదు, పవన్ను చంపేద్దామన్నాడు. అయితే సరే, సమయం నేను చెబుతాను, నువ్వు రెడీగా ఉండాలని, కావాలంటే నేను వేరే వారి సాయం తీసుకుంటానని, నువ్వు మద్దతు ఇవ్వాలని సురేష్ చెప్పుకొచ్చాడు. నువ్వు ఎలా చంపినా సరే నా సపోర్ట్ ఉంటుంది, నేను కూడా సాయం చేస్తానన్నాడు జగదీష్. అయితే పవన్ను తనకు తానుగా సురేష్ పిలిస్తే మాత్రం రాడు కాబట్టి అతనే తన దగ్గరకు వచ్చినప్పుడు కాపు కాసి చంపాలని ప్లాన్ వేశాడు సురేష్. అయితే పవన్ తలరాత తానే రాసుకున్నట్టుగా మే 8, 2021న ఉదయం పవన్ తన పాత స్నేహితుడైన సురేష్కు ఫోన్ చేశాడు. తనకు అర్జెంటుగా 2000 కావాలని అడిగాడు. అయితే ఇదే ఛాన్స్ అనుకున్న సురేష్ 1000 రూపాయలు ఉదయాన్నే ఇచ్చాడు. సాయంత్రం ఫోన్ చేయి, మిగతా 1000 కూడా ఇస్తానని చెప్పాడు. సరేనని ఆ 1000 రూపాయలు తీసుకొని పవన్ వెళ్ళిపోయాడు. ఇక సాయంత్రం పవన్ను చంపేయాలని సురేష్ ప్లాన్ వేశాడు. తన దగ్గర పనిచేస్తున్న శంకర్రావును సాయం చేయాలని డబ్బుల ఆశ చూపించాడు. ఆ తర్వాత మరో ఇద్దరు స్నేహితులు ట్రాక్టర్ డ్రైవర్ పిట్టా శంకర్రావు, మేకల సోములను కళ్ళు తాగే ప్రాంతంలో తాళ్లు, కర్రలు గోనె సంచితో సిద్ధంగా ఉంచాడు. సాయంత్రం పాల ప్యాకెట్ తీసుకొస్తానని తన తల్లి లతకు చెప్పి బైక్పై బయటకొచ్చాడు పవన్. బయటకు వచ్చిన తర్వాత సాయంత్రం ఇస్తానన్న 1000 రూపాయల కోసం సురేష్కు ఫోన్ చేశాడు. తాను కళ్ళు తాగే దగ్గర ఉన్నానని అక్కడకు రావాలని చెప్పాడు సురేష్. సరేనని పవన్ తన బైక్పై అక్కడికి వెళ్ళాడు. అప్పటికే శంకర్రావు, సురేష్, సోముల సిద్ధంగా ఉన్నారు. పవన్ బైక్పై ఆ ప్రాంతానికి చేరుకుని నవ్వుతూ దిగుతుండగానే మొదట శంకర్ లావుపాటి కర్రతో పవన్ తలపై గట్టిగా బాదాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న జగదీష్ కూడా వీరికి తోడై నలుగురు కలిసి గట్టిగా బాదడంతో పవన్ అక్కడికక్కడే చనిపోయాడు. ఆ తర్వాత పవన్ శవాన్ని ఒక గోనె సంచిలో కుక్కారు. పైకి తేలకుండా లోపల బరువు పెట్టారు. దగ్గరలోని బావిలోకి బాడీని విసిరేశారు. ఆ తర్వాత అతని బైక్ను కూడా అందులో వేసి పీకల దాకా తాగేసి వెళ్ళిపోయారు. ఇక ఆ రోజు రాత్రి 10 గంటలైనా సరే పాల ప్యాకెట్ కోసమని వెళ్ళిన పవన్ ఇంటికి రాకపోవడంతో తల్లి లత కంగారు పడిపోయింది. అతని స్నేహితులందరినీ అడిగింది. చివరకు సురేష్ను అడిగినా నాకు కనిపించలేదని చెప్పేశాడు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తోంది. ఇక తెల్లవారుజామున ఏమాత్రం ఆలస్యం చేయకుండా విజయనగరం రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది లత. తెల్లవారుజామున ఏమాత్రం ఆలస్యం చేయకుండా విజయనగరం రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది లత. తన కొడుకు సాయంత్రం పూట పాల ప్యాకెట్ కోసం వెళ్లి తిరిగి రాలేదని కంప్లైంట్లో రాసింది. మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని విచారణ జరిపారు పోలీసులు. ఇక్కడ నుంచే కథ మలుపు తిరిగింది. ఎవరిని విచారణ జరిపినా కూడా తమకు తెలియదని చెబుతున్నారు. పైగా ఆధారాలు ఒక్కటి కూడా చిక్కలేదు. కానీ వారి లిస్టులో సురేష్, జగదీష్లు మాత్రం అనుమానితులు. వాళ్ళిద్దరూ కూడా పవన్ గురించి తెలియదని చెప్పారు. చివరకు తానే 2000 కావాలంటే ఉదయం 1000 రూపాయలు, సాయంత్రం 1000 రూపాయలు ఇచ్చానని సురేష్ చాలా తెలివిగా చెప్పాడు. ఎందుకంటే అతని ఫోన్ కాల్ చివరిదని గ్రహించి సురేష్ బ్రెయిన్ వాడాడు. కానీ పోలీసులకు పక్కా సమాచారం ఉంది. పవన్తో చివరి కాల్ మాట్లాడిన సురేష్ కానీ లేదంటే లతతో అక్రమ బంధం ఉన్న జగదీష్ కానీ హత్య చేసి ఉంటారని ఎంక్వైరీ మొదలుపెట్టారు. ఈ ఇద్దరినే టార్గెట్ చేసుకున్నారు. కానీ నెల రోజులు గడిచిపోయింది, ఒక్క క్లూ దొరకలేదు. వీరు కూడా ఏమీ చెప్పడం లేదు. ముందుగా అసలు బాడీ ఎక్కడుందో కూడా తేలలేదు. పోలీసులు అన్ని రకాలుగా విచారణ మొదలుపెట్టారు. గోనె సంచిలో రాళ్లు పెట్టి బాడీని విసిరేయడంతో అది పైకి తేలలేదు.
కానీ వాసనైతే రాకుండా ఉండదుగా. జూలై 27వ తేదీన మొత్తం పాడైపోయిన స్థితిలో ఒక బాడీ సారిక గ్రామానికి దగ్గరలో ఉన్న వ్యవసాయ బావిలో ఉందని పోలీసులు గ్రహించారు. అది కూడా బేపచ్చమైన వాసన వస్తూ ఉండడంతో అలా రంగంలోకి దిగి దాన్ని వెతికి బయటికి తీశారు. విచారణ చేయగా అది పవన్ బాడీ అని తేలింది. బైక్ కూడా బావిలోనే ఉంటుందని గ్రహించి బావిలో శోధించగా అది కూడా దొరికేసింది. ఇక బావి నుంచి మొదలు పెట్టారు పోలీసులు. బావి ఎవరిది, కళ్ళు అక్కడ ఎవరు తాగుతారని శోధించారు. ఇంకెవరు, అక్కడ కళ్ళు తాగే లిస్టులో వీళ్లు కూడా ఉన్నారు. పోలీసులకు అప్పటికే హంతకుల గురించి కూడా తెలిసిపోయింది. చాకచక్యంగా పోలీసులు పకడ్బందీగా రహస్య విచారణ చేశారు. నిందితులను ఊరకే అరెస్టు చేయకుండా ముందుగా ఆధారాలు సహా సేకరించి నిందితులను అరెస్టు చేశారు. ఫోన్ కాల్ డేటాతో పాటు ఇతర సాక్ష్యాల నుంచి సేకరించిన ఆధారంగా కేసును ఛేదించారు. సురేష్, జగదీష్, శంకర్రావు, సోమల వీరందరినీ కూడా అరెస్టు చేసి జైలుకు పంపారు అధికారులు. కేసును చాకచక్యంగా ఛేదించి ఆధారాలు కూడా సేకరించి తొందరగా నిందితులను అరెస్టు చేసిన అధికారులను డీఎస్పీ అభినందించారు. తల్లి చేసిన తప్పుతో పాటు నీచుడు సురేష్ ఏకంగా పవన్ చెల్లెలిని లోపరుచుకోవాలనే కుట్రతో నమ్మించి పవన్ను చంపేశాడు. ఇప్పుడు లత తాను చేసిన తప్పు తెలుసుకుని కొడుకును తలుచుకుంటూ బోరున విలపిస్తోంది. ప్రస్తుతానికి ఆ తల్లి కూతురు ఒంటరి వారయ్యారు. తన బిడ్డల కోసం తాను కన్న కలలన్నీ కూడా ఆవిరైపోయాయి. మరి లత జీవితానికి పరిష్కార మార్గం ఏమిటి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.